స్వామీజీ కోసం ఎదురు చూస్తున్నాం, వారు దారిలో ఉన్నారు, వచ్చేస్తారు. అయ్యా, వేదిక మీద కుర్చీ, మూడు కుర్చీలు వేయండి త్వరగా. మాట్లాడతాము అని చెప్పారు. వారందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తే మనం మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పెద్ద కుర్చీ మధ్యలో ఉండాలి. భారత్ మాతాకి
భారత్ మాతా
మాతాకి భారత్ మాతాకి గో మాతాకి గీతా మాతాకి.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వారికి అధినాయకులు ఉన్నారు దత్తసాయి గారు, దత్తాత్రేయులు దత్తాత్రేయులు.
అలాగే మన ప్రతి ఇంట్లోని గృహం ప్రవేశం జరిగేటప్పుడు ఆవుని మనం తీసుకొచ్చి మొదటిసారిగా ఆవు యొక్క ఆవు యొక్క పంచకాన్ని, ఆవుని ఒక దీపం మనం
సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంధ్యానానముపాసతే. మనమందరం కలిసి నడుద్దాం, కలిసి మాట్లాడుకుందాం, మన మనస్సులు ఒక్కటిగా చేసుకుందాం. మన పూర్వీకులు ఈ విధంగానే తమ తమ కర్తవ్యాలను నెరవేరుస్తూ దేవతలుగా కీర్తించబడ్డారు.
దేవతలుగా కీర్తించబడ్డారు.
ఈనాటి మన కార్యక్రమంలో పిలుచుకున్న.
లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరా. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, యావత్ ప్రపంచానికి గురుస్థానముతో విరాజిల్లుతూ ప్రపంచానికి ధర్మాన్ని బోధించినటువంటి సాక్షాత్ భగవంతుడు అనేక రూపాలలో ఇక్కడే అవతరించినటువంటి పుణ్యభూమి, కర్మభూమి ఇది అందరికీ కూడా తెలుసున్న విషయమే. ప్రతి ఒక్కరి మనసులో కూడా ధర్మం, మన ధర్మమే కాదు మన దేశం కూడా అనేక వందల వందల సంవత్సరాల నుంచి కూడా అనేక దాడులు ఎదుర్కొంటున్నటువంటి, అయినా చెక్కు చెదరనటువంటి ధర్మము దేశం ఏమైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో ఒక భారతదేశం మాత్రమే. అది మన హిందువుల ఐక్యత. మనం చేసేటువంటి ప్రతినిత్యం భగవదారాధనలో మేము బాగుండాలి, మమ్మల్ని చూడని చెప్పేసి మన సంకల్పం చేసుకున్నామంటే అది మన భారతదేశం యొక్క సమైక్యతను, సనాతన ధర్మాన్ని కూడా ఆ భగవంతుని సేవించుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎవరు ఎన్ని ఏమి చేసినా సరే ఈ రోజు ఈ స్థాయిలో ఇప్పటికీ దాడులు జరుగుతున్నా భగవంతుడు మన మీద అమితమైనటువంటి ప్రేమను, వాత్సల్యాన్ని చూపించాడు. కాబట్టి మొట్టమొదటిసారిగా బాలరాముడుగా మరలా తను అవతరించి అయోధ్యలో వచ్చి కూర్చున్నాడు. మరలా ఆయన ఒకటే చెప్పాడు, నా ధర్మాన్ని నిర్వర్తిస్తాను, మీ ధర్మాన్ని మీరు నడిపించండి అని చెప్పేశారు. నిజంగా ఆ రోజున అయోధ్య ప్రతిష్టకు వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? స్వయంగా చవి చేసే ప్రతిష్టకు వెళ్ళిన వారమేమో రెండు రోజులు ముందుగా వెళితే ఎక్కడ ఏం కనిపించదు, అంతా మబ్బులు. ఇదేంటి రేపు ప్రతిష్ట అంటున్నారు, ఇలా ఉంది అనుకున్నాం. ఉదయం ప్రతిష్ట కార్యక్రమం ప్రారంభమైంది. మనమే కాదు, సూర్య భగవానుడు కూడా బాలరాముణ్ణి దర్శించుకోవాలనేటువంటి తపనతో మబ్బులను మేఘాలను చీల్చుకుంటూ వచ్చి ప్రతిష్టా కార్యక్రమం పూర్తయ్యే వరకు కూడా ఎండను కాచి చూసినటువంటి ఘనత మన హైందవ శక్తి, హైందవుల యొక్క భక్తి. ధర్మాన్ని మనం రక్షించాలి, ధర్మాన్ని పోషించాలి, ధర్మాన్ని పాటించాలని ఆలోచిస్తూ ఉన్నాం కాబట్టి ఆ ధర్మమూర్తిని సాక్షాత్తు ముక్కోటి దేవతలు కూడా ఆ రోజు అక్కడ దర్శించుకున్నారు. మనల్ని దర్శించుకోమని చెప్పేసి మనకు అభయాన్ని ఇచ్చారు. ఇంతకన్నా మన భారతదేశ ధర్మానికి, మన సనాతన ధర్మానికి ఏ విషయం కావాలి, ఏ ధర్మం కావాలి, ఎవరు చెప్పాలి? అయితే మనలో అక్కడక్కడ కొద్దిగా ఐకమత్యం లోపించడం వల్ల, అయితే ధర్మం అంటే ఎలా ఉంటుంది, మన ధర్మాన్ని మాట్లాడుతుంటాం కదండి, ఎలా ఉంటుంది అది రూపం చెప్పాలంటే రామో విగ్రహాం ధర్మ అన్నట్టు ఆ రామచంద్రమూర్తి ధర్మానికి రూపం. ఆ రామచంద్రమూర్తి ధర్మం అంటే ఎలా ఉంటుందో చూపించడం, ఆ రామచంద్రమూర్తి యొక్క ఆ రామాయణాన్ని చూసినట్టు మనం వారి వల్లే నడుచుకోవడం. శ్రీరామచంద్రమూర్తి ఎవరు బాధించిన చివరకు తిట్టిన చిరునవ్వుతో ఉండేటువంటి సుందరమూర్తి కదా. మనం కూడా వీరు మనవారే, మన చెప్పుడు మాటల వలన ఏదో కారణం వల్ల మనల్ని నిందిస్తున్నారు లేక ఆరోపణ చేస్తున్నారనేటువంటి సహృదయం, మాతృ ప్రేమ, వాత్సల్యంతో మనం మనం అలా చూస్తూ వస్తూ ఉన్నాం. మరి శ్రీరామచంద్రమూర్తి కూడా ధర్మం కోసం, నేను ధర్మమూర్తిని తెలియజేయడానికి, అసలు ధర్మం అంటే ఏమి చెయ్యాలి, ధర్మం అంటే ఏ విధంగా ఉండాలి, ధర్మాన్ని ఏ విధంగా పోషించాలి, రక్షించాలన్న మార్గాన్ని మనకి చూపి ఉన్నారు. ఆ మార్గం ఎలా చేశారయ్యా అంటే ఆయన ఎంతమంది ఎన్ని అన్న
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రండమ్మా, కార్యక్రమం మాదనుకుంటున్నారు మీరు, మీదే. అలాగే ఇక్కడ ఈ గ్రౌండ్ ని శుభ్రం చేసి ఇచ్చినటువంటి ఈ పంచాయతీకి సంబంధించినటువంటి ఆ కార్మికులకి, ఈ కార్యక్రమానికి రకరకాల పద్ధతుల్లో సహ
బిడ్డలని అనుకున్నది ఆమె. తమ బిడ్డలు సవతి మాతృ బిడ్డలు వేరు వేరు అనుకోలేదు ఆమె. భర్త పోయేనాటికి ఆవిడ పరిస్థితి ఏమిటంటే శత్రువుల మధ్యలోకి వెళ్ళాలి. వాళ్ళు బతకనిస్తారో లేదో తెలియదు, ఆదరిస్తారో లేదో తెలియదు, వెళితే ఏ రకమైన కుట్రలు చేస్తారో తెలియదు. అయినప్పటికీ ఐదుగురు పిల్లల్ని కూడా తీసుకొని హస్తినాపురం వెళ్ళి శత్రువుల మధ్యలో ఉండి వాళ్ళ మన్నన పొంది వాళ్ళ యొక్క గౌరవాన్ని దేశానికి చక్రవర్తులు చేసింది ఆమె. అదే భారతదేశం యొక్క మహిళ, భారతదేశం యొక్క తల్లి యొక్క పట్టుదల, సంతానం ఉండేటటువంటి ప్రేమ. అలాంటి ఒక తల్లిని మీ అందరికీ, చాలా మంది ఉంటారు అలాంటి వాళ్ళు, కానీ ఒక తల్లిని వాళ్ళు ఇక్కడ సత్కరించడం ద్వారా అనే ఆ తల్లులందరినీ సత్కరించేటువంటి ఒక తృప్తితో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మన వాళ్ళు నిర్వహిస్తున్నారు.
గోవుల్ని పెంచేటువంటి వాళ్ళ యొక్క సహకారం. మాతాకి గో మాతాకి.